కావాలనే ఆసక్తి కలిగి ఉన్నాడంటే, అభిలాష కలిగి ఉన్నాడంటే రక్షణ పొందవాలని చెప్పి నేను ఆ అభిలాష కలిగి ఉన్నాను. అట్ the same time వారి విషయమై నేను దేవునికి చేయు ప్రార్థన అయి ఉన్నది అంటున్నాడు. ఏ ప్రార్థన అంటే, ప్రభువా ఇశ్రాయేలు ప్రజలకు రక్షణ కలగ చేయండి అయ్యా. వీరు వేటి వేటి ఎందో ఆసక్తి కలిగి ఉన్నారు, ఆత్మ యందు తీవ్రత కలిగి ప్రభువుని సేవించే విషయంలో వీరు గుడ్డివారుగా ఉంటూ ఉన్నారయ్యా, కనికరించండి, వీరి పక్షంగా సహాయము చేయండి అని చెప్పి ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నాడు. నిజమే, ఈరోజు అనేక మంది ఆత్మీయ స్థితిలో ఎలా ఉన్నారంటే సన్నగిల్లిపోయి ఉన్నారు, మండే స్థితిలో లేరు, సోలిపోయినటువంటి పరిస్థితిలో ఉన్నారు. అందుకే ప్రభు అంటూ ఉన్నాడు, నీ ఉంటే వెచ్చగానైనా ఉండు, చల్లగానైనా ఉండు, నులివెచ్చని స్థితిలో నీవు ఉండొద్దంటూ ఉన్నాడు ప్రభు. అనేక మంది ఆ రీతిగా ఉంటున్నారు. కానీ మరి స్తోత్రం, దేవుని కొరకై ఆసక్తి కలిగి ఆత్మయందు తీవ్రత కలిగి ప్రభువుని సేవించే విషయంలో, ఇతరుల యొక్క రక్షణ కొరకై ఆసక్తి కలిగి ప్రార్థించే విషయంలో వృద్ధి.